YouTube లో మరొక కొత్త అప్డేట్ అయితే వచ్చేసింది. ఈ అప్డేట్ ద్వారా మనకు మన సబ్స్క్రైబర్స్ కి మరింత స్ట్రాంగ్ కనెక్షన్ ఏర్పడే ఛాన్సెస్ ఉన్నాయి. మన ఛానల్ కి సబ్స్క్రైబర్స్ ఫాస్ట్ గా పెరిగే అవకాశం ఉంది. ఈ అప్డేట్ వల్ల మన టైం కూడా సేవ్ అవుతుంది. మన ఛానల్ కి అయితే థర్టీ కే సబ్స్క్రైబర్స్ అయినందుకు thank you so much. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ తో మీ ముందుకు వస్తూ ఉంటాను. చాలా మంది ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండానే మన ఛానల్ ని చూస్తున్నారు, లైక్ కూడా చేయట్లేదు. స్టిల్ ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి నేను టూ హండ్రెడ్ లైక్స్ అయితే టార్గెట్ ఇస్తున్నాను. లేట్ చేయకుండా టాపిక్ లోకి అయితే వెళ్ళిపోతాం. ఇంతకు ఈ అప్డేట్ ఏంటి అంటే, ఇన్ని రోజులు మన వీడియోస్కి వచ్చిన కమెంట్స్ కి రిప్లై మనం ఓన్లీ టెక్స్ట్ ద్వారానే ఇచ్చేవాళ్ళం కదా. కానీ ఇప్పుడు ఈ కొత్త అప్డేట్ వల్ల మన కమెంట్స్ కి రిప్లై మనం వాయిస్ నోట్ అనేది కూడా పంపొచ్చు. ఇప్పుడు దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలనేది చూపిస్తాను చూడండి. ఇందుకోసం మీరు ఏం చేస్తారంటే యూట్యూబ్ లో మీ కమెంట్స్ అన్నా ఓపెన్ చేయండి, ఆర్ వైటీ స్టూడియోలో మీ కమెంట్ సెక్షన్ అన్నా ఓపెన్ చేయండి. ఓపెన్ చేయగానే మీకు ఇలా కనిపిస్తుంది, you can now reply with voice అని చెప్పేసి. ఇక్కడ నా వీడియోస్కి వచ్చిన కమెంట్స్ అయితే ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఒక సిస్టర్ అయితే ఇలా కమెంట్ పెట్టారు, ఎవరు మీలాగా చెప్పరు సిస్, చాలా హెల్ప్ చేస్తున్నారు అని చెప్పేసి పెట్టారు. ఎవరైతే నా వీడియోస్ కింద కమెంట్ చేస్తూ ఉంటారో మీ అందరికీ thank you so much అండి. సో ఇక్కడ మీకు కమెంట్ బాక్స్ కనిపిస్తుంది కదా, దీని మీద మీరు ట్యాప్ చేసినట్లయితే రెండు ఆప్షన్స్ కనిపిస్తాయి. మీరు ఒకవేళ టెక్స్ట్ రూపంలోనే మీరు రిప్లై అనేది ఇవ్వాలి అనుకుంటే ఓల్డ్ ఫార్మాట్ లోనే రిప్లై ఇవ్వచ్చు, లేదా ఇప్పుడు కొత్తగా వచ్చిన అప్డేట్ వాయిస్ కూడా ఇవ్వచ్చు అని చెప్తున్నాను కదా. పక్కనే మీకు ఇలా మ్యూజిక్ సింబల్ ఉన్న I mean ఒక వాయిస్ ఇట్లా ఒక సింబల్ అనేది కనిపిస్తుంది. దాని మీద మీరు ట్యాప్ చేసినట్లయితే ఇలా వస్తది వాయిస్ రిప్లై అని చెప్పేసి. ఇక్కడ మీరు థర్టీ సెకండ్స్ అనేది రిప్లై ఇవ్వచ్చు. థర్టీ సెకండ్స్ లోపు థర్టీ సెకండ్స్ మీరు మీరు ఏం చెప్పాలి అనుకునేది హ్యాపీగా రిప్లై ఇవ్వచ్చు. సో ఇలా మనం వాయిస్ అనేది రికార్డ్ చేసి ఏం చెప్పాలి అనుకున్నామో చెప్పేసి మనం అప్లోడ్ చేసామనుకోండి. సో ఇక్కడ చూడండి, వాయిస్ రిప్లై అప్లోడింగ్ అని చెప్పేసి పడి ఇక్కడ మనకు వాయిస్ రిప్లై అనేది వాళ్ళకు వెళ్ళిపోతుంది. సో ఇది ఇది ఎలా వినిపిస్తుంది అనేది కూడా ఒకసారి వీడియో ఆన్ చేస్తాను చూడండి.
Thank you so much, sister.
So చూసారు కదా, ఇలా మనము వాయిస్ నోట్ అనేది పంపి కమెంట్స్ లో హ్యాపీగా వాళ్ళ మన సబ్స్క్రైబర్స్ ని మనం హ్యాపీగా ఉంచొచ్చు. ఈ అప్డేట్ మీకు కూడా వచ్చిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకొని నాకైతే కమెంట్ చేయండి. ఇది అప్డేట్. మరొక మంచి ఇన్ఫర్మేషన్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye guys.